హలో అండి, నమస్తే, welcome back to Kempula Diaries. మేమైతే ఇప్పుడు తిరుమలకి వెళ్తున్నాము బండ్లో. సో ఆ వ్యూస్, ఆ ఫీల్ అంతా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశాను. ఫస్ట్ అయితే అలిపిరికి రీచ్ అయ్యి ఆ గరుత్మంతుడికి ఒక ప్రదక్షిణ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. అలా కొంచెం ముందుకి రాగానే మనకి అలిపిరి వస్తుందండి. ఇదే వెంకటేశ్వర స్వామి మొదటి పాదాలు పెట్టిన టెంపుల్. ఈ టెంపుల్కి అయితే మేము చిన్నప్పుడు ఎవ్రీ సాటర్డే వెళ్ళేవాళ్ళం. ఇదైతే గోశాల, రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. రీసెంట్ అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. అలా ముందుకి రాగానే మనకి సెక్యూరిటీ చెక్ పాయింట్స్ ఉంటాయి. చూసారు కదా, కొండ అంటే ఎప్పుడూ ఇంత రష్గానే ఉంటుంది. సగం మంది కార్లోనే వెళ్తారండి, లేదంటే బస్ ప్రిఫర్ చేస్తారు. బైక్ కొంచెం రేర్గానే, లోకల్స్ మాత్రమే బండిని యూజ్ చేస్తారు. ఇక్కడ కంపల్సరీ చెక్ చేస్తారండి బండి లోపల లేదంటే కార్ డిక్కీలో. బస్లో వెళ్ళే వాళ్ళని కూడా కంప్లీట్గా కిందకి దించేసి వాళ్ళ లగేజ్ అంతా స్కాన్ చేసిన తరువాతే కొండకి స్టార్ట్ అవ్వాలి. And one more important thing, మీరు కొండకి బండిలో వెళ్తున్నారా, హెల్మెట్ అయితే మర్చిపోకండి. మేమైతే ఫస్ట్ అదే ఆలోచించాము, హెల్మెట్ కంపల్సరీ తీసుకెళ్లాలా లేదా అన్నది. తరువాత హెల్మెట్ అయితే కంపల్సరీ అని తెలిసింది. కాబట్టి సేఫ్టీకి సేఫ్టీ అండ్ చెకింగ్లో కూడా కంపల్సరీ చూస్తున్నారు కాబట్టి హెల్మెట్ అయితే తీసుకువెళ్ళండి. మేమైతే evening four o'clock start అయ్యాము. ఎండ ఉన్నప్పటికీ అప్పటికే కొంచెం మంచు కూడా స్టార్ట్ అయ్యింది. అండ్ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇక్కడైతే తెలియడం లేదు, మనమైతే అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. ఫస్ట్ మనకి ఇలా వినాయకుడి టెంపుల్ వస్తుంది. మేమైతే కంపల్సరీ దర్శనం చేసుకున్న తరువాతనే కొండకి స్టార్ట్ అవుతాము. అదైతే మాకు చాలా సెంటిమెంట్. ఈవెన్ బండనే కాదు, మనం మన ఓన్ వెహికల్ ఏదైనా కార్ అయినా కానీ సరే అక్కడ ఆపి వినాయకుడికి ఒక మూడు ప్రదక్షిణలు చేసి స్వామి మా జర్నీ సేఫ్గా అయ్యేలా చూడు అని మొక్కొని స్టార్ట్ అయిపోవాలి. బస్లో వెళ్ళే వాళ్ళకైతే ఈ ఫెసిలిటీ ఉండదు, ఎందుకంటే బస్ ఆపరు కాబట్టి మనం బస్లో నుంచే దేవుణ్ణి చూసుకొని అలా మనసులో కొంచెం స్మరించుకొని వెళ్ళాలి. అండ్ ఇంకొకటి మర్చిపోకండి, ఎప్పుడు తిరుమలకి వెళ్తున్నా స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తిరుమలకి వెళ్ళడానికి అయ్యో వీక్ డేస్లో అయితే రష్ తక్కువ ఉంటుంది, వీకెండ్స్లో రష్ ఎక్కువ ఉంటుంది అని అనుకోవడానికైతే అస్సలు లేదు. తిరుమల కదా, వెంకటేశ్వర స్వామి దర్శనం కావడమే అది ఒక భాగ్యంగా భావిస్తారు ప్రతి ఒక్కరూ. కాబట్టి ఎప్పుడూ రష్గానే ఉంటుంది. ఈ రోడ్ అయితే కొంచెం వీక్ డే అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది అన్నట్లు మేము వీక్ డే స్టార్ట్ అయ్యాము.
ఇక్కడ చూస్తున్నారా, రోడ్ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతోందండి. రోడ్ ఎక్స్టెండ్ చేస్తున్నారు అండ్ ఈ వాల్ని కూడా స్ట్రాంగ్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ ప్లేస్లోనే కాదు, మనం ఈ వీడియో ఫుల్గా చూసారంటే దారి పొడుగునా ఆ extension work work and road work జరుగుతూనే ఉంది. మనం ఎంత కార్లో వెళ్ళినా, బస్లో వెళ్ళినా, బైక్లో వెళ్ళిన ఫీల్ అయితే అస్సలు రాదు. బైక్లో వెళ్తే అసలు ఆ కంప్లీట్ గాలి, ఆ వాతావరణం అంతా చాలా బాగుంటుంది. కార్ అయితే క్లోజ్డ్ కాబట్టి ఏదో కొంచెం అలా కనిపిస్తూ ఉంటుంది అంతే. అక్కడక్కడ వ్యూ పాయింట్స్ కూడా ఏర్పాటు చేశారు. మనం కావాలంటే ఆగి ఆ వ్యూస్ ఎంజాయ్ చేస్తూ మనం వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా తిరుపతి ఎంత బాగుంది చూసారా. అప్పటికే మంచు స్టార్ట్ అయిపోయింది. మెయిన్ రోడ్లో అయితే కనిపించడం లేదు, కానీ కొంచెం దూరం నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు తిరుమలకి నార్మల్ బస్సెసే కాకుండా ఎలక్ట్రిక్ బస్సెస్ కూడా స్టార్ట్ చేశారు. మనం ఏ బస్సులో కావాలంటే ఆ బస్సులో కిందనే తిరుపతిలోనే టికెట్ తీసుకొని ఎక్కవచ్చు.
మొత్తానికి మన రోడ్ జర్నీ అయిపోయి మనమైతే ఇప్పుడు తిరుమలకి వచ్చేసాము. ఇలాగా ఎంట్రీలోనే మనకి అటు ఇటు రెండు వైపులా పార్క్స్ ఉంటాయి. సో బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో చాలా అందంగా ఉంటాయి. మనకు ఆ బ్రీజ్లోనే తెలిసిపోతుంది ఇక్కడికి రీచ్ అయిపోయామని, ఎందుకంటే ఇది హిల్ కాబట్టి. ఎంటర్ అవ్వగానే ఆ గోవింద నామాలు వినగానే మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనలో మొదలవుతుంది. ఇవంతా రూమ్స్ అండి, స్టే చేసే వారికి ముందే బుక్ చేసుకోవాలి.
అండ్ పార్కింగ్ అయితే అస్సలు ప్రాబ్లం లేదు. బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్కి చాలా ప్లేస్ ఉంది. ఎక్కడంటే అక్కడ మే రోడ్లో పార్క్ చేయకుండా ప్రాపర్ ప్లేస్ చూసుకొని మనం పార్క్ చేయవలసి ఉంటుంది. రోడ్స్ అండ్ ఆ ఎన్విరాన్మెంట్ చాలా క్లీన్గా, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి మనం కూడా తిరుమల వెళ్తే మనం కూడా అది తప్పనిసరిగా పాటించాలి. ఎక్కడంటే అక్కడ గార్బేజ్ని త్రో చేయకుండా మీ బ్యాగ్లో పెట్టుకొని డస్ట్బిన్స్ అడుగడుగునా ఉంటాయి. సో డస్ట్బిన్స్లోనే వేయండి. ఇక్కడ కనిపిస్తున్నదే లేపాక్షి స్టోర్. ఇక్కడైతే చాలా హస్తకళకి సంబంధించినవన్నీ దొరుకుతాయి. సో ఇదంతా తిరుమల దర్శనం అయిపోయాక కొంచెం బయటకి రాగానే షాపింగ్ కాంప్లెక్స్. మనకి ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి. ఏదైనా మనం షాపింగ్కి వెళ్ళి షాప్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి చాలా చెట్లు ఉన్నాయి. ఇదైతే పురాణాల ప్రకారం ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క మహామునిగా భావిస్తారు. ఇదైతే రీసెంట్గా పెట్టారు దశావతారాలు. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. నేనైతే కాసేపు దిగి ప్రతి ఒక్క అవతారాన్ని చూసి వెంకటేశ్వర స్వామికి ఒక నమస్కారం పెట్టుకొని తరువాతనే మా జర్నీ స్టార్ట్ చేశాము. ఇదే మన వెంకటేశ్వర స్వామి వారి గోపుర శిఖరం. దర్శనం అయిపోయాక ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారి గుడి వద్దకి వచ్చి కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టుకోవడం ఆనవాయితీ. అక్కడి నుంచి స్టెప్స్ దిగగానే ttd వారి కళావేదిక ఉంటుంది. ఈవినింగ్స్ అయితే చాలా ప్రోగ్రామ్స్, ప్రవచనాలు, పాటలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మనం అక్కడ ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి ఆ భజనలు వింటూ దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండవచ్చు. ఇక మేమైతే ఈవినింగ్ వచ్చాము కాబట్టి అప్పటికే కొంచెం డార్క్ అయ్యింది. ఇక్కడ అయితే ఊంజల్ సేవ చేస్తారు వెంకటేశ్వర స్వామికి. ఇలా కంప్లీట్గా మొత్తం దీపాలు వెలిగించి అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ కమ్మిలకి ఉయ్యాల కట్టి స్వామివారికి ఊంజల్ సేవనైతే చేస్తారు. మనం ఈ ప్రవచనాలు, భక్తి పాటలు అన్నీ ఎస్విబిసి ఛానల్లో అయితే డైరెక్ట్గా లైవ్ చూడవచ్చు. ఈ ప్లేస్కి అయితే నేను ప్రత్యేకంగా వెళ్ళాను నా వీడియోలో ఇంక్లూడ్ చేయాలని. స్వామివారు పాచికలు ఆడుతున్న ప్లేస్ అన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి చాలా గుర్తు ఉంది. ఇక్కడికి వచ్చామంటే ఓకే, ఇంకా కాసేపట్లో మనం వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటాము అని. మా చిన్నప్పుడైతే ఇదంతా స్టెప్స్ ఉండేవి. దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ స్టెప్స్ పైన కూర్చొని దేవుడి వారికి నమస్కారం చేసుకొని తరువాత వెళ్ళి కొబ్బరికాయ కొట్టేవాళ్ళము. ఇప్పుడు అంతా కొంచెం చేంజ్ అయింది. ఇలా ఆంజనేయ స్వామి వారి దగ్గర టెంకాయ కొట్టి అండ్ ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకొని కాస్త ముందుకి రాగానే షాపింగ్ అంతా ఉంటుంది. అండ్ ఏదైనా స్నాక్స్ తినాలంటే కూడా మనకు అక్కడ ప్రతి స్నాక్ దొరుకుతుంది. పానీపూరి దగ్గర నుంచి బజ్జీల వరకు, కాఫీ దగ్గర నుంచి బూస్ట్ వరకు ఏది కావాలంటే అది మనం తినచ్చు. ఇక అప్పటికే డార్క్ అయిపోయింది. సో కాబట్టి మేమైతే మా రిటర్న్ జర్నీని స్టార్ట్ చేసాము. నేనైతే కుదిరితే రిటర్న్ కూడా కంప్లీట్గా వీడియో తీద్దాము రిటర్న్ జర్నీ అనుకున్నాను. చాలా బాగుంటుంది, కంప్లీట్గా ఘాట్ రోడ్స్ అండ్ కంప్లీట్గా టర్న్స్తోనే ఉంటుంది. ఇదైతే నడకదారి, నడిచి వచ్చేవాళ్ళు ఇలా పైకెక్కి వచ్చి అక్కడ ఒక కర్పూరం వెలిగించి వెళ్తారు. ఇదే స్వామివారి మోకాల మిట్ట. ఇదంతా నడి నడకదారి వాళ్ళకండి. ఇక్కడే రీసెంట్గా పులి వచ్చింది అనేసి కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి కదా, ఆ ప్లేస్ అయితే ఇదే. స్వామివారి దగ్గరికి కొంతమంది ఈ మోకాళ్ళ మిట్ట వచ్చాక మోకాళ్ళపైనే ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి తిరుమలకి చేరుకుంటారు. నేను కూడా చాలాసార్లు చూశాను అలా చాలామంది ఎక్కడం. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ చిన్న గుడి అక్కగార్ల గుడి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మేము చాలాసార్లు నడిచి వెళ్ళే వాళ్ళము. అక్కడ కూడా ప్రసాదం పెడతారండి నడిచొచ్చే వాళ్ళకి. నేను చిన్నప్పుడైతే పెట్టేవారు, ఒక పంతులు గారు సపరేట్గా ఉండి. ఇప్పుడైతే జస్ట్ పూజ చేసి ఆ టైంకి క్లోజ్ చేసి వెళ్ళిపోతున్నారు. మనం రైజ్ రైనీ సీజన్లో వచ్చామంటే అసలు ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ కొండలపై నుంచి వర్షం పడుతూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా నడకదారి అండి. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. ఇది కూడా నడకదారి. ఇక్కడ కొంచెం నడిచి వెళ్ళి ముందుకు వెళ్తే తర్వాత కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఇక్కడైతే మేము చాలాసార్లు ఆగి కూర్చొని రిలాక్స్ అయ్యి వెళ్ళాము. ఇంక ఇప్పటికే డార్క్ అయిపోయింది కాబట్టి కాసేపు ఆగి మేము వెళ్ళిపోయాము. అప్పటికే చీకటి పడడం వల్ల వీడియో అయితే పెద్దగా క్లారిటీగా లేదు, కానీ మోస్ట్లీ ట్రై చేశాను, నా వల్ల అయినంత వరకు వీడియో తీశాను. చాలా వెహికల్స్ అన్నీ దిగుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడి నుంచి ఆ లైటింగ్స్, తిరుపతి వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ పాయింట్ దగ్గర కూడా కాసేపు ఆపి తీశాను. కొండ దిగేటప్పుడు నైట్ జర్నీ అయితే అంత ఈజీ కాదండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ దిగాలి. అన్నీ హెయిర్ పిన్ కర్వ్ అన్నమాట, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మా హస్బెండ్తో వెళ్తున్నాను. నా చిన్నప్పుడైతే మా పేరెంట్స్తో వెళ్ళేదాన్ని. మా డాడీ, మమ్మీ అండ్ మా అన్నయ్యతో చాలాసార్లు వెళ్ళాను. నా లైఫ్లో నేను ఎక్కువ విజిట్ చేసిన ప్లేస్ అంటే అది తిరుమలానే.
కనిపిస్తుందా? ఇక్కడైతే complete city view, Tirupati view కనిపిస్తుంది. ఇంకా అలా చూసుకుంటూ ముందరికి వచ్చేసాము. మళ్ళీ సేమ్ అలిపిరండి శ్రీవారి టెంపుల్. తరువాత కొంచెం ముందరికి రాగానే గరుడా సర్కిల్. ఇక్కడ కూడా చూడండి, చాలా మంది నమస్కారం పెట్టుకుంటున్నారు. ఇంతే అండి, మా తిరుమల జర్నీ ఇక్కడితో ముగిసిపోయింది. Thank you for watching my video.